వేరే ఏమన్నారు?
ఓకే ఫ్రెండ్స్, బాబాయ్ ఏదో చెప్తాడంట తన గురించి, సో విందాం. చెప్పు బాబాయ్, అసలు ఆకలి గు- ఆకలితో నువ్వు అసలు ఎలా ఉంటున్నావు?
ఆకలితో లేదు, నా అదృష్టం ఇది ఎందుకుంది, నేను ఎట్లా నడుస్తా అట్లా నాకు ఎవరు దొరుకుతలేరు.
యా.
నా మ్యాన్ వేరే ఉంది, నాకు మ్యాన్ ఏముంది, మంచిగా ఉండాలా, చక్కగా ఉండాలా, ఆబాదం నడవాలి, ఇది నడవాలి.
యా, ఓకే.
అది ఓలు కూడా ఉండని, అన్న ఉండని, తమ్ముడు ఉండని, భార్య.
మరి నీకు డైలీ ఎలాగా ఫుడ్?
నేను ఇట్లానే కష్టం చేస్తా. ఏమని వాళ్ళు పడితే తింటా, లేకపోతే నేను ఎక్కడన్నా పని చేసి బతుకుతా.
ఎవరైనా పెడితేనే తింటాం. ఆ,
ఎందుకంటే నా జీవితం నేను సొంతమే చేసుకున్నా.
యా, ఓకే.
ఎందుకంటే నేను నడవదు ఎవరితో.
మీ ఉన్నారా ఫ్యామిలీ?
ఉన్నారు, అందరూ ఉన్నారు, ఫ్యామిలీ ఉంది, అందరూ ఉన్నారు.
కానీ ఆ, చూసుకుంటున్నారా?
చూస్తారు వాళ్ళు ఇంటికి, వాళ్ళతో నడవలేదు, నేను వేరే అయిపోయాను,
ఆ, ఇప్పుడు పట్టించుకుంటలే ఎవరు?
పట్టించుకుంటారు. నేనే పోతలేదు, ఆయన పిలుస్తున్నారు, తప్పు నిమ్ముకుంటున్నారు, తప్పు చేసిన వాళ్ళు తప్పు నిమ్ముకుంటున్నారు. తప్పు నిమ్ముకుంటే పైన ఇజ్జత్ రావద్దు కదా, వస్తుందా?
కాదు.
కోపం ఐదు నిమిషాలది ఉంటుంది, అహంకారం ఐదు నిమిషాలది ఉంటుంది, మళ్ళీ వస్తుందా? అది మంచి నడవదు. తప్పు నింపుకుని ఏం లాభం లేదు, ఏం లాభం లేదు, ఒక్కసారి అయిపోయా కథం.
సో ఫ్రెండ్స్, ఫ్యామిలీ అయితే ఉన్నారు, బట్ ఏంటంటే పిలుస్తున్నారంట, తినే వెళ్ళట్లేదు. అవును కదా? ఆ, కోపాలు అనేది ఉంటాయి, అవన్నీ కామన్, సహజం. బట్ అన్నీ సర్దుబాటు చేసుకొని ఫ్యామిలీతో ఉంటే హ్యాపీనెస్ వేరు. ఓకే బాబాయ్.